వెండితెర వేలుపు, తెలుగువారి ప్రియతమ నేత ఎన్టీ రామారావు ఆయన సినీ జీవిత విశేషాలతో కూడిన వ్యాసాల సమాహారం 'జానకిరామం' పుస్తకం ఇటీవల విడుదలైంది. అందులోని కొన్ని ఆసక్తికర అంశాలివి. Taraka Ramam. విశాఖలో శ్రీరామ పట్టాభిషేకం. రామా! 5 ఘడియలు దాటకముందే యుద్ధాన్ని ప్రారంభించు. అది దాటినా నీవు లంకేశ్వరుని నిర్జించలేవు. ఈ సలహా శ్రీరామునికి ఇచ్చింది మరెవరో కాదు, సాక్షాత్తు రావణుడే. అంతేకాదు సమస్త సన్మంగళాని భవంతు, విజయోస్తు అని కూడా శ్రీరాముని ఆశీర్వదిస్తాడు లంకాధినాథుడు. ఈ దృశ్యాన్ని శ్రీరామ పట్టాభిషేకం చిత్రానికి అత్యంత సహజమైన రీతిలో విశాఖపట్నం సముద్ర తీరాన గల జోడుగుళ్లపాలెం వద్ద రామారావు చిత్రీకరించారు. ఈ విధంగా తలపండిన విద్వాంసునిగా, మహోదాత్తునిగా రావణుని వ్యక్తిత్వాన్ని ప్రస్ఫుటం చేసి ఇప్పటికే తెరకెక్కించిన ఎన్నో రామాయణ గాథల కన్నా మిన్నగా రికార్డు బ్రేక్ చిత్రంగా శ్రీరామ పట్టాభిషేకం గాథను ప్రజలకందించాలని తలపెట్టినట్లు రామారావు స్వయంగా తెలియజేశారు. భీమునిపట్నం వెళ్లే దారిలో గల మువ్వలవానిపాలెం సమీపంలో సుమారు 12 రోజుల పాటు ఈ సినిమా నిర్మాణం జరిగింది. లంకకు వానరసేన వారధి నిర్మించడం, రామరావణ యుద్ధం, సంజీవి మూలికను ఉపయోగించి లక్ష్మణుని మూర్ఛ నుంచి బతికించడం, రావణ వధ, సీతాదేవి అగ్నిప్రవేశం లాంటి అనేక కీలక ఘట్టాలను ఇక్కడ చిత్రీకరించారు. మర్నాడు యుద్ధభూమిలో రావణుడు నేలకూలుతాడనగా భార్య మండోదరి ఆలపించనా ఈవేళ మధుర స్మృతులే హృదిని మీటగా శ్రీ లంకేశుని జీవన కావ్యం అంటూ గానం చేస్తుంది. స్టంట్ మాస్టర్ సాంబశివరావు వానరసేనకు సూచనలిచ్చి షాట్కు సిద్ధం చేశారు. యాక్షన్ అని అసోసియేట్ డైరెక్టర్ సాయిబాబు ఆదేశమిచ్చినా ఎవ్వరూ గదలు కదపలేదు. కట్ కట్ అంటూ ముందుకు వచ్చిన రామారావు ఎవరూ యాక్షన్ చేయరేం అని ప్రశ్నించారు. అవునండీ, మరి గదలు తోకలు విరిగితే మాకిచ్చే డబ్బుల్లో కోత పెడతామని రంగులేసే దగ్గర వార్నింగ్ ఇచ్చారు. అందుచేత అవి పాడవకుండా చూస్తున్నాం అని జవాబిచ్చాడు ఒక ధర్మబుద్ధి. ఛ ఛ అదేం లేదు, గదలు విరిగినా పర్వాలేదు. మీ తలలు పగలకుండా చూసుకుని స్టంట్ మాస్టర్ చెప్పినట్లు బాగా ఫైటింగ్ చేయండి. మీ డబ్బులేమీ తగ్గించరు అని రామారావు వారికి అభయం ఇచ్చాక వానరమూక షాట్లో చెలరేగిపోయారు. అందరూ ఎన్టీఆర్ని నటరత్న అని రాస్తుంటే ఏ ఒక్కరూ కూడా అందగాడని అనరేంటి అనుకునేదాన్ని. ఈవిడెవరంటే రామలక్ష్మి ఆరుద్ర అని ఆవిడ చెప్పారన్నమాట, రాశారు. రామారావు నటన కంటే మనిషిని మెచ్చిన కుర్రతనం అది.
మల్లీశ్వరి సినిమాని ప్రముఖ జర్నలిస్టు కాసా సుబ్బారావుతో కలిసి చూశా. అప్పటికి నాకు తెలుగు వచ్చు. కానీ అది పరీక్షల చదువులో వంటబట్టిన తెలుగు మాత్రమే. మల్లీశ్వరి పేరుతో సినిమా వచ్చినప్పటికీ అది హీరో సబ్జెక్టు అని ఈ రోజుకీ అంటున్నా. మల్లీశ్వరితో మొదటిసారి హీరో రామారావును చూశా. అంతకుముందు ఎక్కడో షావుకారు సినిమా వేస్తుంటే వెళ్ళి చూశా. కానీ మల్లీశ్వరిలో రామారావు పంచెకట్టు జుబ్బాతో అచ్చు తెలుగు యువకుడిలా అందంగా కనిపించారు. మల్లీశ్వరిలో రామారావు గురించి ఎందుకు చెప్పుకోరు? నిజానికి ఆయన లేకపోతే కథేది అని నేను వాదిస్తే అది నిజమే అని కాసా నవ్వారు. ఎన్టీఆర్ ఇదివరకు చాలా తక్కువ మాట్లాడి ఎక్కువ నటించేవారు. అలా ఆలోచిస్తే నాకు తట్టే కారణం ఒకటే. పురాణ పురుషుల వేషాలు వేసినా రామారావుకు ఆ హుందా వంటబట్టేసింది. ఆ నిదానం, ఆ శృతిమెత్తని చిరునవ్వు, ఆ చేతుల కదలిక, ఆ నడక తీరు అతనికి అలవాటైపోయాయి. నిజానికి మీరే ఆలోచించండి. రాముడు, కృష్ణుడు ఎలా ఉండేవారో మనకు తెలియదు. వారికి ఒక రూపకల్పన ఇచ్చి మన ముందు సజీవ ప్రతిమలుగా నిలబెట్టారు రామారావు. దైవ రూపాల్లో అక్షరాస్యుల్ని ఆకట్టుకున్న ఎన్టీఆర్ నిరక్షరాస్యులకు దైవంగా తోచడంలో ఆశ్చర్యమేముంటుంది? ప్రేక్షకుల అభిరుచిలో మార్పు వస్తోంది. శంకరాభరణం లాంటి చిత్రాలను ప్రేక్షకులు అభిమానిస్తే నాలాంటి కళాకారుడికి ఎంతో ఆనందం కలుగుతుంది. కానీ అలాంటి చిత్రాలు అరుదుగా వస్తున్నాయి. ఒక్కోసారి అలాంటి చిత్రాలు ప్రేక్షకుల అభిమానానికి నోచుకోకపోయినా నాలాంటి వారు ఆ చిత్రాలను తీసిన వాళ్ళని అభినందించకుండా ఉండలేరు. అలాంటి చిత్రాలకు ప్రేక్షకాదరణ లభిస్తే అంతకన్నా ఏం కావాలి? పుణ్యం, పురుషార్థం రెండూ దక్కడమే అవుతుంది. శంకరాభరణం, సిరిసిరిమువ్వ సినిమాలు చూసి విశ్వనాథ్ అభిమానిని అయ్యాను. ఇలాంటి చిత్రాలు చూసినప్పుడు మళ్ళీ మంచి రోజులు వస్తున్నాయా అనిపించింది. అయితే విశ్వనాథ్ లాంటి దర్శకులు నాలాంటి జర్నలిస్టుతో ఇలాంటి చిత్రాలు తీయటానికి ధైర్యం చేయరు. నాలాంటి నటులు నటించటానికి ధైర్యం చేయరు. ఎందుకంటే మా నుంచి ప్రేక్షకులు చూడదలిచింది వేరేగా ఉంటుంది.